దేవ్‌జీని కోర్టులో ప్రవేశపెట్టేలా చూడండి. పవన్ కల్యాణ్‌కు మావోయిస్ట్ నేత కుటుంబ విజ్ఞప్తి. మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి అగ్రనేత తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్‌జీని కోర్టులో హాజరుపరచాలని కోరుతూ ఆయన కుటుంబ సభ్యులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్‌కు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు దేవ్జీ తమ్ముడి కుమార్తె సుమ ఎక్స్ వేదికగా పవన్కు ఒక బహిరంగ లేఖను పోస్ట్ చేశారు. మా పెద్దనాన్న దేవ్జీ పోలీసుల కస్టడీలో ఉన్నారంటూ వార్తలు వస్తున్నాయి. ఈ సమాచారం నిజమో కాదో తెలియక మా కుటుంబం తీవ్ర ఆందోళనకు గురవుతుంది. ఒకవేళ ఈ వార్తలు నిజమైతే దయచేసి ఆయనను కోర్టులో హాజరుపరిచేలా చూడండి, లేదా లొంగిపోవడానికి అవకాశం ఇవ్వండి అని సుమ తన లేఖలో అభ్యర్థించారు. జగిత్యాల జిల్లా కోరుట్లకు చెందిన తమ కుటుంబం గత 40 ఏళ్లుగా ఆయన కోసం ఎదురు చూస్తూనే ఉందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మీపై మాకు చాలా నమ్మకం ఉంది. ఒక అభిమానిగా, జనసేన పార్టీ కార్యకర్తగా మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటున్నాను. మా కుటుంబానికి మీరు తప్పకుండా న్యాయం చేస్తారని విశ్వసిస్తున్నాము అంటూ పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి సుమ తన లేఖలో పేర్కొన్నారు. దేవ్జీ ఆచూకీపై నెలకొన్న ఉత్కంఠ నేపథ్యంలో ఆయన కుటుంబ సభ్యుల అభ్యర్థన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.